కూడా తెచ్చుకున్నట్లేదు వాళ్ళు అసలు నాకు తెలిసి.
బిజీ.
దగ్గరికి వెళ్ళి.
అప్పుడప్పుడు.
దగ్గరికి వెళ్ళి అంటున్నా. హాయ్ ఫ్రెండ్స్ అంటది ఇప్పుడు అమ్మ.
చెప్పే ముందు చేసే ప్రక్రియ ఇది. రాగంలో పాడిన దేవుడు పాపం.
కానీ మనకి ఇష్టమైన కూరలు బోర్లు చేసి మెక్కడం లేదు.
ఒరే, నువ్విట్టా ఏడ్చి నా టైం అంతా తినేసి నాకు కోపం రప్పించి ఏడిపించావంటే తీర.
అది కాదు మాస్టర్.
ఇరుమడుగు దాకా వెళ్ళా.
జిల్లా వదిలిపోయినట్టున్నావు నువ్వే ఫస్ట్ కవర్లో. అది మా మా అన్నకు నాష్టా కూడా ఇచ్చేసిన, మా డబ్బులు కూడా తినేదాన్ని నేను అడిగేదాన్ని.
బోనస్ ఏమో వాళ్ళంటే ఈ రెండు ఇచ్చినావా?
ఆమెతో వాడు చెప్తా వాడు సరిపోయా. ఆమె ఇటు పోయటం తప్పకమనిందంటే ఏందని చూసిందంట.
అదే కళ్ళు అనుకుంటున్నాను.
ఎలా నవ్వుతున్నాడమ్మా నా చిన్న మనవడా.
నువ్వు పోసేటప్పుడు చూడు.
చిన్న మనవాడిని ఒకసారి ఏడిపిస్తే మళ్ళీ నవ్వుతాడు. అది ట్రిక్.
అబ్బో అబ్బో, ఇటు చూడు నాన్న, మమ్మీ సాయి చూడు, మమ్మీ సాయ, మమ్మీ సాయి చూడు.
అయ్యా అక్షింతలు ఇటు చూడయ్యా.
రే నువ్వెందుకు ఏడిపిస్తావా?
అద్దుగా
ఎందుకు కూడా తీసుకో.
తల్లి కదా, ఎలా బలి నవ్వుతున్నాడా.
వాడికి కూడా పెద్దోడు అయ్యేటప్పటికి ఏదో భలే ఉందిలే ఇది అనుకుంటున్నాడు. బాగుందే నీకు? బాగుంటుందా ఇది?
బాగుంటుంది.
మీరు పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయారు కదా. వాడి దగ్గర నువ్వు ఉన్నా వాడిస్తాడా? తెల్లారు ఎప్పుడైందో మేము ఎప్పుడు పోసుకుంటున్నాము చూడండి భోగి పళ్ళు. ఇటు ఇటు.
ఇంకా ఆడించుకుంటానే ఉంది.
ముందు ఆయన కేసు తర్వాత నేను చెయ్యాలి. కాదబ్బా నాన్న
ఎట్టాగట్లే.
రాసబొమ్మ.
చిక్కి నువ్వు ఇద్దరు.
అప్పుడు వాళ్ళు లేరు, అప్పటికి అందుకే లేటు.
వచ్చి తిరుక్కొని కూడా పోయినా.
పోయే పని
వాళ్ళు ఎన్నో దాకా పోయారంట.
ఓయమ్మో ఓయమ్మో.
అరటిపళ్ళు ఏడో తీసేసుకున్నారు కానీ రౌండ్ కోసం ఆడదాకా పోయేసి వచ్చారంట.
ముందు ఎవరిని దన్నాలా, తోలేవాడిని దన్నాలా?
పోలేమని అన్నాను.
వా భోగి పళ్ళు పోయి. తీసుకో.
అమ్మో, చిన్న మనవాడు, చిన్న మనవాడు తాంబూలం అంటే తీసుకో.
నేను చిన్న మనవుడిదే తీసుకున్నా.
అందిస్తున్నాడు అందిస్తున్నాడు.
చిక్ చిక్ ఏందో.
పోయినసారి ఏడుపు కాదోడు కూర్చోలా.
ఇవాళ ముసి ముసి నవ్వులుతా ఉన్నాడు.
కూర్చోలేదు.
వీటికి ఎంత రేటు?
ఆ రేగుపళ్ళు బాగా గట్టిగా తగులుతున్నట్టున్నాయి.
అది.
అన్న తమ్ముళ్ళు పోసుకుంటున్నారు. అమ్మో,
పోసుకునేది వాళ్ళిద్దరు.
తీస్తున్నా.
ఆకులు ఇంకా రెండు ఐదు ఐదు అయినాయి. ఇప్పుడు సుభాష్ని పిలుస్తున్నాం కదా.
అరే నేను ఒకటి ఏడు. అప్పుడు ఇంకో రెండు కావాలి కదా.
వందల ఆడ సాకాలు సుబ్బమ్మ.
పోసుకున్నారా? చిక్కి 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 భలే ఉంది. ఏందమ్మా ఇదే? ఏంటిది?
రా తాంబూలం తీసుకో.
లెక్కమ్మా నువ్వు చెప్పు, తీసుకుంటారులే, నువ్వు చెప్పు ఏంది ఇది?
రేగి పండు.
రేగిపళ్ళు కాదు, భోగి పళ్ళు.
భోగి పండు.
ఉండు ఉండు ఉండు, నేను ఇస్తా ఉండు. తాము ఎట్ట నువ్వు పోయి అమ్మ వా, అందుకే కదా వాడు ఏడ్చేదే.
ఏడమ్మా ఇదమ్మా చిక్కమ్మ, తాంబూలం పట్టుకో. బొట్టు భలే పెట్టిందిరా.
ఇటు పక్క ఒకరికి పోయి ఫస్ట్ ఇటు పోయి, ఆ తర్వాత అటు పోయి.
తర్వాత నూనె పెట్టు తలకి. పగలగొట్టబాకు. ఇట్టి చూడు మమ్మీ.
చూడు.
ఏడకి బాయ్. సున్నిపిండి బాగానే ఉండట్లే మీ తమ్ముడా.
ఇప్పుడు నీతో 8 అయ్యామే.
ఏ ఏ రెండు చేతులతో పోయి. అది సర్లే, ఎటన్నా పోయి.
అత్యంతలు రావాలి.
వాడి చేతిలో ఉండే తాంబూలం తీసుకో. అవన్నీ వద్దులే కానీ.
ఇదిగో తల్లి, ఇట్లా పట్టుకో.
నీకు కూడా ఇస్తుందిలే అమ్మమ్మ.
ఇస్తున్నా తల్లి.
ఓ నీ బుజ్జి తల్లికి నోరు పోసింది.
ఇదో ఇదో లెక్క చిక్కమ్మ, పట్టుకోవాలి.
పట్టుకో.
సరేలే, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. మమ్మీకి ఇండి.
అదే కావాలంట వాడికి.
ఏది కావాలా?
ఇదే పట్టుకో అయితే.
నువ్వు కూడా పట్టుకో.
పట్టుకో మమ్మీకి. ఫోటో తీ. ఫోటో తీరా.
ఫోటో తీయాల.
ఇదిగో నాయన.
వాడి చేతికంటే మా.
సరే, ఇటు పట్టుకో, ఇటు పట్టు. ఇదో ఇదో తలకాయ తలకాయ. ఇగో నా చూసారు నీకు.
వత్త అత్త.
సుభాష్ని బాగా బాగా రుద్ది పెట్టేశారమ్మా. ఇద్దరు ఇద్దరు. మూడు సార్లు అమ్మా.
ఏంది ఆయన హారతి ఇచ్చుకుంటానుడా?
బా, నీళ్ళల్లో పడిపోయింది. అయ్యో కాలద్ది ఇది.
చేయబట్టు చేయబట్టు చేతిలో పెట్టుకో.
అదే కాలద్దరు.
బొట్లు లే.
బొట్లు లేదు, బాణాలు లేదు.
ఇంక లేండి అమ్మ, లేండి.
ఏ లేవురా.
వాడు చూడు నలుగు అట్లా ఆడుకుంటున్నాడు. రే పార బాత ఎక్కడా
ఆడుకుంటాం.
ఏంది ఆడుకునేది?
ఏయ్ ఇంకేంద్రా ఆడేది?
ఇంక బా స్నానం చేద్దు బా. ఒరే చే గబ్బడ రైట్ రానమ్మా, రా రా
ఏయ్.
కుర్చీలు ఎత్తుకురా తల్లి ఇంట్లోకి.
తల్లి రా.